సార్వత్రికంలో గెలవడానికి బీజేపీ ఎన్నో అడ్డదారులు వెతుకుతోంది. మతంతో రెచ్చగొడుతున్నా ఆదేశించిన మేర ఫలితాలు కనిపించడం లేదన్న భావన ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతుంది. ఇప్పుడు తినే తిండిలోనూ రాజకీయ కోణంలో ఓట్లు రాల్చుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగానే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అంటూ కమలం పార్టీ చేస్తున్న food politics హాట్ టాపిక్ గా మారాయి. తినే తిండి విషయంలో ఎవరి ఇష్టాలు వారివి. అయితే ఇటీవల ఆర్జేడీ నేత tejaswi yadav చేపల వీడియో పోస్టు చేస్తే దాన్ని బీజేపీ రాజకీయ అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంది. తాను స్వచ్ఛ వెజిటేరియన్ అంటూ ఉప్మా తింటూ ప్రధాని మోడీ ఫోజులివ్వగా బీజేపీ IT cell తెగ ప్రచారం చేస్తుంది. దేన్నైనా రాజకీయం చేయాలనే ధోరణి కమలం పార్టీలో కనిపించడంతో ఈ లోక్సభ ఎన్నికల సీజన్లో ఆహారం కూడా రాజకీయ చర్చగా మారింది. అయితే ఈ food politics ఓటర్లను ఏ మేరకు ప్రభావితం చేస్తాయన్న టాక్ అందరి నోళ్లలో నానుతోంది. రాజకీయ నాయకులు ఓటర్లతో కనెక్ట్ కావడానికి ఆహార రూపకాలను ఉపయోగిస్తున్నారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి lalu prasad yadav దశాబ్దాల నాటి జబ్ తక్ సమోసా మే రహేగా ఆలు, బీహార్ మే రహేగా లాలు నినాదం ఇప్పటికీ మన చెవుల్లో మారుమోగుతూనే ఉంది. ప్రధాని మోడీ తన చారువాలా మూలలను ప్రయోగించారు. వాస్తవానికి 2014 లోక్సభ ఎన్నికల సమయంలో ఆయన చారుపే చర్చ ప్రచారం ద్వారా ఓటర్లతో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు చారువాలా సంగతి మర్చిపోయారు. అవసరాన్ని బట్టి పూటకో గెటప్ లో ప్రచారం చేయటమే కాదు, ప్రతిపక్షాలపై అదుపు లేనట్టుగా ప్రసంగాలు చేస్తూనే ఉన్నారు. దక్షిణాది ఓటర్లను ప్రభావితం చేసేందుకు ఉప్మా అంటే ఎక్కడ లేని ఇష్టమున్నట్టు మోడీ ఫోజులిచ్చారు. ఉప్మా తనకు ఇష్టమైన తమిళ ఆహారమని, పొట్టలో తేలికగా సులభంగా జీర్ణం కావడానికి అతను పొంగల్ను కూడా ఇష్టపడతానని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే నార్త్ ఈస్ట్లో బీజేపీలో సీట్లు తగ్గే ఛాన్స్ ఉండటంతో దక్షిణాది ఓటర్లను బుట్టలో వేయడానికి ఉప్మా టేస్ట్ గురించి ప్రచారం చేసుకుంటున్నారనిపిస్తోంది. స్టాలిన్ కు రాహుల్ మైసూర్ పాక్ బహుమతిగా ఇవ్వటం tamil nadu లో విపరీతమైన ప్రచారంలో ఉన్నది. tamil nadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కోసం ప్రధానంగా నెయ్యి, శనగపిండితో తయారు చేసిన ప్రముఖ స్వీట్ మైసూర్ పాక్ను కొనుగోలు చేయడానికి congress నాయకుడు rahul gandhi రోడ్డు డివైడర్ పై నుండి దూకినట్లు చూపించిన వీడియో ఒకటి వెలువడింది. ఈ వీడియోను తన హ్యాండిల్లో పోస్ట్ చేస్తూ జూన్ 4న ఇండియా ఫోరం మరింత తీపి విజయాన్ని అందజేస్తుందని వ్యాఖ్యను జోడించారు. ఈ వీడియో వైరల్ కావడంతో ఒక వినియోగదారుడు ఎంకే స్టాలిన్ కోసం మైసూర్ పాక్ కొనుగోలు చేసిన వీడియోతో మోడీ విభజన ఆహార రాజకీయాలకు rahul gandhi చెక్ పెట్టారు అని వ్యాఖ్యానించారు. బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి tejaswi yadav ప్రచారంలో రోటీ చేపలు తింటున్న వీడియోను పోస్టు చేయడంపై బీజేపీ విమర్శలు చేసింది. నవరాత్రులలో మాంసాహారం తిన్నందుకు ఆయనపై బీజేపీ దాడి చేసింది. అయితే నవరాత్రికి ముందు ఈ వీడియో చిత్రీకరించినట్లు తేజస్వి స్పష్టం చేశారు. బెంగాల్ ప్రజల ఆహారంలో చేపలు ప్రధాన అంతర్భాగం. దీనిని తృణమూల్ congress ఎన్నికల ప్రణాళికలో ఒకటిగా మార్చింది. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే ఆహార ప్రాధాన్యతలపై ప్రభావం చూపుతుందని ఓటర్లను హెచ్చరించిన బెంగాల్ సీఎం mamata benerjee చేపలు తినే ఎవరికైనా బీజేపీతో ఇబ్బంది అని తెలిపారు. ఎవరైనా చేపలు తింటే కూడా బీజేపీకి సమస్యే. మేము ఏమి తినాలో ఏం ధరించాలో నిర్ణయించడానికి మీరెవరు అని mamata benerjee అన్నారు. హిమాచల్ ప్రదేశ్ నుండి లోక్సభ బీజేపీ అభ్యర్థి కంగనా రనౌత్ తను గొడ్డు మాంసం తింటానని గతంలో ప్రకటించారు. ఇప్పుడు మాట మార్చేసి నేనెప్పుడు అన్నాను అని అంటున్నారు. వాస్తవానికి ఈశాన్య రాష్ట్రాల్లోని బీజేపీ నేతలంతా గొడ్డు మాంసాన్ని తెగ లాగేస్తారు. అందువల్ల ఆ మాంసం జోలికి బీజేపీ హైకమాండ్ నోరు విప్పదు. వెజిటేరియన్ ఫుడ్ గురించి కేంద్ర మంత్రులంతా ఫుడ్ సెంటిమెంట్ ను జోడించేలా ఓటరన్నపై వల విసురుతున్నారు. రాజకీయ విశ్లేషకుడు amitab tiwari మాట్లాడుతూ ప్రత్యర్థులను హిందూ వ్యతిరేకులుగా చిత్రీకరించేందుకు బీజేపీ ఈ అంశాన్ని లేవనెత్తుతోంది. ప్రధాని మోడీ, అమిత్ షా జామ్లా మాస్టర్లు నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి సమస్యల నుండి దృష్టిని మార్చడానికి బీజేపీ చేస్తున్న స్పష్టమైన ప్రయత్నం ఇది. బీజేపీని ఎదుర్కోవడంలో ప్రతిపక్షం ఇరుక్కుపోతుంది. ప్రధాన సమస్యలు తెరమరుగవుతున్నాయి అని తివారీ అన్నారు.